జై శ్రీరామ్. రామాయణాన్ని లోకంలో చదివిన వాళ్ళు, చదవని వాళ్ళు ఒక కేటగిరీ. చక్కగా పెద్దల ద్వారా ప్రతి పదానికి అర్థం చేసిన, అర్థం తెలిసిన మహానుభావుల ద్వారా విన్నవాళ్ళు, వినకుండా ఈ సినిమాలు చూసి ఇంకా ఇతరత్ర సీరియల్స్లో చూసి అదే రామాయణం అనుకొని ఉన్నవాళ్ళు, ఈ రెండు కేటగిరీస్. పెద్దల ద్వారా విని చదివిన వాళ్ళు ఎప్పుడూ రామాయణాన్ని ఏ రకంగా విమర్శించే అవకాశం ఉండనే ఉండదు. ఇది ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక విమర్శిస్తున్నారు అంటే వాళ్ళు స్వయంగా పెద్దల ద్వారా విని ఉండరు. ఖచ్చితంగా రామాయణాన్ని పదాల యొక్క అర్థాన్ని తెలుసుకొని వాటి లోతులను అర్థం చేసుకునే స్థితి లేకుండా చదివిన వాళ్ళు విమర్శించే అవకాశం ఉంటుంది. ఇది మనం ముందుగా తెలుసుకోవాలి. మరి ఈ విమర్శకులకు ఎప్పుడైతే మనం చాలా రకాల విమర్శలు మనం రామాయణంలో చూస్తాం. ఏమిటి విమర్శ అంటే, మొట్టమొదటగా మనకందరికీ బాగా వినపడే విమర్శ, రాముడు సీతమ్మను అనుమానించెను. ఇది తరతరాల కాలంలో రాముడికి ఈ నింద కంటిన్యూగా నడుస్తున్నది. ఎక్కడ రాముడు సీతమ్మను అనుమానించిండు, అగ్నిప్రవేశం చెయ్యమన్నాడు ఒకటి. రెండవది, రాముడు సీతమ్మను గర్భవతిగా ఉన్నప్పుడు వనాల్లో వదిలేశాడు, దయలేనివాడు అనేటువంటి ఒక విమర్శ. అయితే ఈ విమర్శ చేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే రామాయణాన్ని చక్కగా చదివి పెద్దల ద్వారా విన్న వాళ్ళు ఎవరూ కాదు. ఖచ్చితంగా వాళ్ళు స్వాతంత్ర్య భావనతో విమర్శించినటువంటి వాళ్ళే తప్ప దాని అర్థాన్ని తెలుసుకొని విమర్శించిన వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. మరి ఏమిటండి అర్థం తెలుసుకోవడం అంటే, ఏదైనా మనం ఒక విషయాన్ని చూసే దృష్టికోణాన్ని బట్టి అది మనకు అర్థమవుతుంది. ఉదాహరణకి ఒక క్లాస్ రూమ్లో ఒక మాస్టర్ గారు పిల్ల పిల్లలందరికీ పాఠం చెప్పారు. ఒక అరవై మంది పిల్లలుంటే పాఠం చెప్పారు. పాఠం ఆయన ఒక ఒకే రకంగా చెప్పారు. కానీ ఆ పాఠం విన్న పిల్లలకి ముప్పై మార్కులు ఒకటికి వస్తాయి, తొంభై మార్కులు ఒకటికి వస్తాయి. ఏమండి మరి ఈ ఈ ముప్పై మార్కులు వచ్చిన పిల్లవాడి విషయంలో తానేం దోషం చేయలేదే, తను చెప్పడంలో ఏం తేడా లేదు. కానీ వాడు వినడంలో, వాడు దాన్ని స్వీకరించడంలో, సాధన చేయడంలో తప్పు ఉంది కనుక తనకి తక్కువ మార్కులు వచ్చాయి. ఇదే విషయం రామాయణంలో కూడా మనకు అర్థం చేసుకోవాలి. కనుక వినడమైనా, సాధన చేయటమైనా, అంటే చదువుకోవడమైనా శ్రద్ధావంతమైనటువంటి స్థితి లేనప్పుడు ఖచ్చితంగా దాంట్లో మనకు తక్కువ మార్కులే వస్తాయి. అంటే విమర్శించే దాంట్లో కూడా క్వాలిటీ ఉండదు. ఈ రకంగా ఉంటుంది. మనకు రాముడెవరు? రాముడు రాజు. రాజు ఎట్లా ఉండవలెను? రాజధర్మాలు తెలియకుండా నువ్వు రాముణ్ణి ఎలా విమర్శిస్తావు?
ఇది మనకు అర్థం కావాలి. రెండవది, ఎప్పుడైనా ఒక స్థానానికి తగినట్టుగా మనిషి ప్ర ప్రవర్తించాలి. రాజుగా ఎన్నికైనప్పుడు నేను నా స్వతంత్రానికి, నా కుటుంబ జీవనానికి, నా స్వార్థానికి చూసుకోకుండా నేను రాజ్య పరిపాలన చేస్తానని రాజు ప్రతిజ్ఞ చేస్తాడు. అటువంటి ప్రతిజ్ఞాబద్ధుడై రాముడు తనకు చెడ్డ పేరు వచ్చేటటువంటి విధానంగా తను రాజుగా నిలవటానికి వీల్లేదు. సీతమ్మతో వెళ్ళాలా లేకుంటే రాజ్యపాలన చెయ్యాలా, రెండిట్లలో రాజ్యాన్ని ఎవరు స్వీకరించనంటాడు. భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఎవరు స్వీకరించారంటే రాజ్యాన్ని రాజ్య ప్రజల్ని ఒడిచి భార్యతో వెళ్ళిపోవడం ఒక రాజుకి ధర్మం కాదు. తన స్వార్థాన్ని వదిలేసి మొత్తం త్యాగం చేసి రాజ్యపాలన చెయ్యాలి. కనుక అటువంటి సీతమ్మను త్యాగం చేసి రాజ్యపాలన చేసిన గొప్ప రాజు ఇంతవరకు అంతటి త్యాగం చేసిన వాళ్ళు ఈ ప్రపంచంలో అంత గొప్ప రాజు ఎవరు కనపడరు. అలా అని సీతమ్మను వదిలేసి ఇంకొక వివాహం చేసుకోలేదు, ఏ రకమైనటువంటి సుఖానుభవాలు తాను పొందలేదు. సీతమ్మ ఎలా అడవిలో ఉంటుందో తాను అలా రాజుగా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల త్యాగమూర్తి వలె ధర్మపాలన చేశాడు. అందుకనే రాజ్యమంటే రామరాజ్యమని నిలిచింది ఇప్పటి వరకు. ఇది రాముడి యొక్క త్యాగ నిరతి. స్వార్థం కోసం ఎన్నో స్కాములు చేసే వాళ్ళకి ఇది అర్థం కావాలంటే అంత తొందరగా అర్థం కాదు. రామాయణాన్ని పెద్దల ద్వారా వింటే, చదివితే అర్థమవుతుంది. ఇంకొక విషయం, సీతమ్మ అగ్నిప్రవేశం. రాముడు సీతను అనుమానించాడు. కానీ అనుమానించడం కాదు, ఒకడు కాదు, ఇద్దరు కాదు, కోట్ల మంది వానరులు యుద్ధానికి వచ్చారు. ఎవరి కొరకు? సీతమ్మను రావణాసురుని నుంచి విడి విడిపించడం కోసం రాముడు చేసే యుద్ధంలో తమంతా పాల్గొన్నారు. మరి తాము ఇంత గొప్పగా పాల్గొన్నది ఎవరి కొరకు అంటే సీతమ్మ కొరకు. సీతమ్మ ఎంత గొప్పది అనే నిరూపణ చేయవలసిన బాధ్యత ఎవరికి ఉన్నది అంటే రాముడికి ఉన్నది. కనుక రాముడు నిరూపణ చేయాలి కదా. సంవత్సర కాలం పాటు ఆ రావణాసురుడితో ఉన్నటువంటి సీతమ్మను డైరెక్ట్గా తాను తీసుకుంటే అందరికీ ఒక క్లారిటీ లేని విషయం ఉంటుంది. ఈ సంవత్సరం సీతమ్మ అక్కడ ఎలా ఉన్నది, ఈ సంవత్సరం సీతమ్మ అక్కడ ఎలా ఉన్నది, ఇంత చేసినా మళ్ళీ రాజ్యంలో మనుషులెవరూ దాన్ని చూడలేదు కనుక విమర్శించారు. కానీ ఆ విమర్శ కాకుండా సీతమ్మ ఎంత గొప్పది అని నిరూపణ చేయాలంటే రాముడు సీతమ్మకు పరీక్ష పెట్టాడు. పరీక్ష అంటే ఏమి పరీక్ష, అగ్నిలో దూకమని రాముడేం చెప్పలేదు. ఏమమ్మాయి, నువ్వు ఒక సంవత్సరం పాటు బయట ఉండడం అలవాటైంది కదా, కనుక మరి నాతో ఉండడం నీకు ఇష్టమో లేదో నాకు తెలియదు, కనుక నువ్వు ఇక్కడ విభీషణుని రక్షణలో ఉండవచ్చు, లేదు లక్ష్మణుని రక్షణలో, భరతుడి రక్షణలో ఉండవచ్చు. అంటే దీన్ని కూడా తప్పుకు తీసుకునే బుద్ధిమంతులు లోకంలో ఉంటారనుకోండి. అలా లక్ష రక్షణలో ఉండవచ్చు అని అంటే అప్పుడు సీతమ్మ ఏమన్నదంటే, భార్య అనేది భర్తకే సంపూర్ణంగా అధికారం కలిగినదయా, శరీరమైనా మనస్సైనా ఆత్మ అయినా. కనుక నీకు అక్కర్లేని ఈ శరీరం ఈ మనస్సు నాకు కూడా అక్కర్లేదయా, నేను ఈ ఆత్మను శరీరం నుండి వేరుదే చేయదలుచుకున్నాను. నీకు ఈ శరీరం ఇష్టమైతే నేను నీకు ఇష్టం, నువ్వు నాకు ఇష్టం, కానీ నీకు ఇష్టం లేని శరీరం నాకు కూడా అక్కర్లేదని అగ్నిలో దూకితే ఆ అగ్నిదేవుడు, రామా ఈ సీతమ్మ స్పర్శ వల్ల నేనే పవిత్రమయ్యానయ్యా, అంత గొప్ప పవిత్రమూర్తి ఈ సీతమ్మ అని తెచ్చిస్తాడు మళ్ళీ అగ్నిదేవుడు. అంటే తన భార్య యొక్క గొప్పతనాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం భర్తకే ఉంటుంది కనుక లోకానికంతటికీ తన భార్య ఇంత గొప్పది అని నిరూపణ చేశాడు. తనకు నమ్మకం లేక కాదు, తనకు తెలుసును. ఇదే విషయాన్ని ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి దేవతలలో ఉన్నటువంటి దశరథ మహారాజు గారు కూడా, రామా ఈ సీతమ్మ చాలా పవిత్రురాలయ్యా, ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అని చెప్పి పొగుడుతారు సీతమ్మ యొక్క వైభవాన్ని. ఇది రాముడు చేసిన పని. రాముడికి అనుమానం ఉండి కాదు, సీతమ్మ గొప్పతనాన్ని లోకానికి చూపించే ఒక మంచి భర్తగా ఎవ్వరూ సాధించలేని సముద్రం మీద వారధి కట్టడం, ఒంటరిగా బయలుదేరి కోట్లాది మంది వానరులను తోడు తీసుకొని వచ్చి యుద్ధం చేసి మరీ భార్యని స్వీకరించాడు. ఎవరికి ఉంటుందండి ఇంత ప్రేమ భార్య మీద? ఈ ఈ ప్రేమని, ఆ సాహసాన్ని కలిగిన ఒకే ఒక్క వ్యక్తి రామచంద్ర ప్రభువు. ఇది రామాయణంలో రామ సీతారాములకు ఉండేటువంటి ఆ భార్యాభర్తల గొప్ప అనుబంధ జీవనం. జై శ్రీరామ్.